Hello everyone, welcome back to my channel Bhagya Beauty World. Hi friends, ఎలా ఉన్నారు అందరూ? I hope మీ అందరూ బాగుంటారు, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మరీ న్యూ వీడియోతో మేము ముందుకు వచ్చేసాను అనమాట. థంబ్లైన్ చూసి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది టుడే వీడియో ఏంటని. సో మళ్ళీ మీషోతో నేను మీషో నుండి షాపింగ్ చేశాను. సో ఈసారి అన్నీ ఆలియా కట్ కుర్తీసే, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో సూపర్ సూపర్ కుర్తీస్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నా ఈ వీడియోలో. సో వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. సో సమ్మర్కి అయితే చాలా సూపర్గా ఉంటాయి kurtis. So so let get start the video. Okay friends, so first కుర్తీని మీకు చూపించబోతున్నా, ఇది అనమాట. సో యా, చాలా బాగుందండి ఈ కుర్తీ అయితే, నాకు చాలా నచ్చింది. సో ఆలియా కట్ అనేది నేను మీకు ముందే చెప్పాను, అన్నీ ఆలియా కట్ కుర్తీసే. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఫాల్స్ వర్క్ వచ్చింది. ఫాల్స్ వర్క్ అనేది ఫాల్స్ మిర్రర్ వర్క్ వచ్చింది. అలాగే త్రీ ఫోర్ హ్యాండ్స్ మనకి వచ్చింది. ఆల్రెడీ నేను నా షార్ట్ వీడియోలో, అంటే బయటికి వెళ్ళినప్పుడు మేము మాల్కి వెళ్ళాము, అప్పుడు వియర్ చేశాను. చాలా కంఫర్టబుల్ క్లాత్ అనేది చాలా బాగా వచ్చింది. So rayon plus cotton cloth అనమాట. సో మనకి కట్స్ ఏం రాలేదు. సో ఫ్రాక్ ప్యాటర్న్లో ఫ్లేర్ కూడా చాలా బాగుంది కుర్తీలో. సో మీకు ట్రయన్లో క్లియర్ అయిపోతుంది లుక్ అనేది ఎలా ఉంది. So three forty sorry around four hundred అనుకుంటా దీని ప్రైస్, అంతగా గుర్తులేదు, బట్ నేను స్క్రీన్ పైన ప్రొవైడ్ చేస్తాను, మెన్షన్ చేస్తాను. ఓకే, చాలామంది <laughs> కోడ్స్ అడుగుతున్నారు, డిస్క్రిప్షన్ బాక్స్లో నేను లింక్ అనేది మెన్షన్ చేస్తాను. ఓకే, చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. సో మీరు ఈజీగా పార్టీలో కూడా వియర్ చేయొచ్చు. సో సమ్మర్స్లో అయితే ఇలాంటి క్లాత్సే మనము వియర్ చేస్తే బాగుంటుంది. సో చాలా కంఫర్టబుల్ కూడా ఉంటుంది సమ్మర్కి అయితే, అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. సో పార్టీ వియర్ లుక్కే వస్తుంది మీకు. గోల్డెన్ కలర్ చున్నీతో ప్లస్ గోల్డెన్ కలర్ స్లాక్స్తో వియర్ చేస్తే నాకు తెలిసిన మాకు three fifty three three fifty four ఉంటుంది just. So highly highly recommend చేస్తున్నాను, తప్పకుండా తీసుకోండి. ఒకవేళ మీరు ఆలియా కట్ తీసుకోవాలనుకుంటే ఈ కుర్తీ అయితే నేను హైలీ రికమెండ్ చేస్తున్నా. Okay okay friends, my next kurti. So దీనిలో నేను ముందు కూడా పర్చేస్ చేశాను రెడ్ కలర్, అండ్ ఈసారి నేను బుక్ చేశాను బ్లూ కలర్. చూడండి ఎంత బాగుంది. సో అలాగే సేమ్ we cut వచ్చి మనకి ఫ్రంట్కి ఇలా చిన్న చిన్న thread work sorry thread work అనేది దొరికిపోతుంది. సో ఇలా సెంటర్కి సీక్వెన్స్ వర్క్ ఉంది మనకి. ఇలా మొత్తం మనకి ఫ్లవర్ వర్కే, ఫ్లవర్ ప్రింటెడ్ దొరుకుతుంది అనమాట. So three four hands and sleeves దగ్గర కూడా స్మాల్గా థ్రెడ్ వర్క్ అనేది ఉంది. చూడండి చాలా బాగుందండి ఈ కుర్తీ కూడా, హైలీ రికమెండ్ చేస్తున్నాను. సమ్మర్స్కి మీరు ఏమైనా షాపింగ్ చేయాలనుకుంటే మీషో నుండి తప్పకుండా చేయండి. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో చాలా బ్యూటిఫుల్ కుర్తీస్ అనేది దొరుకుతుంది.
అవుట్ సైడ్ అయితే తక్కువ, నేను అంటే తక్కువే చేయండి అని చెప్తా. మీషో నుండి తప్పకుండా తీసుకోండి. అండ్ నా వీడియోస్ చూడండి, మీకు చాలా ఐడియాస్ దొరుకుతాయి మీషో నుండి ఏంటి తీసుకోవాలి, ఎలాంటి కుర్తీ. అండ్ మీకు ఏమైనా కుర్తీ ఇంకా అంటే చూడాలంటే చెప్పండి, కమెంట్ చేయండి, నేను రివ్యూ చేస్తాను ఆ కుర్తీ పర్చేస్ చేసి. సో యా చూడండి. సో జీన్స్ కింద వియర్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. దీనికి కట్ కూడా వచ్చిందనమాట. సో ఆల్రెడీ దీనిలో త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, blue, red and purple. And దీని ప్రైస్ వచ్చేసి ఈసారి త్రీ యా దీని ప్రైస్ వచ్చేసి ఈసారి three seventy three rupees only. So three seventy three ఎక్కువ అనిపిస్తుందో ఏమో మీకు తెలియదు కానీ బట్ క్లాత్ సూపర్గా ఉంది. ఈ క్లాత్ కోసం అయితే ఇంత పే చేయొచ్చు, చాలా బాగుందండి. ప్యూర్ కాటన్ క్లాత్ వచ్చింది. అండ్ నాకు తెలిసిన వరకు వాష్ చేసిన తర్వాత అయితే ఈ ప్రింట్ అనేది పోదు, చాలా బాగుందనమాట. సో my third kurti నేను మీతో షేర్ చేసుకోబోతున్నా. సో బ్రైట్ ఎల్లో కలర్లో ఉంది. సో సమ్మర్స్కి బ్రైట్ బ్రైట్ కలర్ వేసుకుంటే అంటే చాలా బా బాగుంటుంది అనమాట. సో అవుటింగ్కి వెళ్ళినప్పుడు, ఎక్కువ బయటికి తిరగడానికి వెళ్ళినప్పుడు బ్రైట్ కలర్స్ వేసుకుంటే సమ్మర్లో చాలా బాగుంటుంది. ఫొటోస్ కూడా చాలా బాగా వస్తాయి, సన్లైట్ డైరెక్ట్గా పడుతుంది అప్పుడు. ఎస్పెషలీ బ్రైట్ ఎల్లో కలర్స్ అయితే చాలా బాగుంది. ఇది కూడా చూడండి, ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. వీ నెక్ వస్తుంది, ఇలా సీక్వెన్స్ వర్క్ మనకి వస్తుంది. అండ్ దీనికి త్రీ ఫోర్ హ్యాండ్స్ ఇచ్చారు. అలాగే లాస్ట్లో మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అనేది ఇస్తారు. సో ఇది ఓన్లీ ఎల్లో కలరే కాకుండా దీనిపైన చూడండి green colour, red colour and white colour lines ఇచ్చున్నారు మనకి. సో యా సో ఇది ఫ్రాక్లా వచ్చిందనమాట. దీనిలో కట్ ఏమీ లేదు. మీరు కావాలంటే గ్రీన్ కలర్ స్లాక్స్ అయినా రెడ్ కలర్ స్లాక్స్తోనైనా వియర్ చేయొచ్చు వియర్ చేయొచ్చు దీన్ని. చాలా బాగుంటుంది, చూడడానికి చాలా బాగుంది, వియర్ చేసిన తర్వాత కూడా చాలా బాగుంది. సో ఇది కూడా డెఫినెట్లీ హైలీ రికమెండెడ్. మీకు ఏం నచ్చితే నా వీడియోలో మీరు అది పర్చేస్ చేయండి. సో నేను అయితే రివ్యూ అయితే ఎప్పుడైనా కరెక్ట్ ఇస్తాను, బాగుంటే బాగుంది తీసుకోవచ్చు అని చెప్తాను. నాకు నచ్చలేదంటే అది కూడా చెప్పేస్తాను, నాకు నచ్చలేదు. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది ఈ సమ్మర్కి అయితే. చాలా లైట్ వెయిట్ క్లాత్, చాలా కంఫర్టబుల్ క్లాత్, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అండ్ వాష్ చేసిన తర్వాత కూడా దీని కలర్ ఏమీ ఊడదు, అలాగే ఉంటుంది. ఇది కూడా పార్టీ వియర్ కుర్తీయే, మీరు పార్టీస్లో డెఫినెట్లీ వియర్ చేయొచ్చు. ఫిఫ్టీ త్రీ రూపీస్కి ఏం కావాలి, పార్టీ వియర్ కుర్తీస్ మీకు మీషోలో దొరుకుతున్నాయి అన్నమాట. Okay friends, so my fourth kurti నేను మీకు చూపించబోతున్నా. సో హానెస్ట్ రివ్యూ ఇది, అండ్ మీకు నేను రియలీ హానెస్ట్ రివ్యూ వేస్తాను. అన్నీ బాగుండవు మీషో నుంచి వచ్చినవన్నీ, దీని దానిలో ఇది ఒకటి.
సో ఫ్రెండ్స్, ఇదైతే నాకు అసలు నచ్చలేదు. ఎలా మనకి ఇమేజ్లో షో చేశారు మీషోలో అలా అయితే నాకు అసలు అనిపించలేదు. మీరు కూడా చూడండి. సో ఈ కలర్ అనేది అంటే కొంచెం రెడ్డిష్ కలర్ చూపించారు, కానీ ఇది కెమెరాలో ఎలా కనిపిస్తుందో తెలియదు, మెరూన్ కలర్లో వచ్చింది. అండ్ అలాగే ఈ ప్రింట్ వర్క్ అంటే గోల్తో ఎలా ఎలా చేస్తుంటే ఊడిపోతుంది అనమాట. సో మనం వాష్ చేసిన తర్వాత అయితే టూ వాషెస్ తర్వాత అయితే ఈ ప్రింట్ అనేది ఊడిపోతుంది. అలాగే ఈ కలర్ కూడా మొత్తం షేడ్ అయిపోతుంది. దీని కాస్ట్ అయితే తక్కువే అనుకుంటా, three thirty nine rupees. But ఇది నేను మీకు రికమెండ్ చేయను, తీసుకోకండి. ఒకవేళ మీరు చూస్తే కూడా బాగా రాలేదు ఇది. ఓకే, చూడడానికి అయితే బాగుంది, బట్ యూస్ చేసిన తర్వాత వన్ సారీ వాష్ చేసిన తర్వాత వన్ టూ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ప్రింట్ అనేది పోతుంది, బాగోదు. సో యా, నేనైతే దీన్ని రిటర్న్ చేసేస్తాను. ఇదనమాట, చాలా బాగుంది. ఇది కూడా నేను మీకు హైలీ రికమెండ్ చేస్తాను for this summer. So college గర్ల్స్కి, స్కూల్ వెళ్ళ స్కూల్ వెళ్ళిన అమ్మాయిలు tenth eleven twelfth classes, yeah college girls definitely తీసుకోండి, హైలీ రికమెండెడ్. చాలా బాగుంది. ఇలా వీనెక్ వచ్చి, so dark blue colour plus black colour, yellow colour, green colour, ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. అండ్ క్లాత్ చాలా బాగుంది, కాటన్ క్లాత్ వచ్చింది దీనికి. ఇలా మనకి త్రీ ఫోర్ హ్యాండ్స్ వచ్చాయమంట. అన్నిటికీ అన్ని కుర్తీస్కి త్రీ ఫోర్ హ్యాండ్సే వచ్చాయి. యా, చాలా బాగుందండి ఇదైతే. ఫ్లేర్ కూడా చాలా బాగుంది దీనిలో. సో అవుటింగ్కి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా టూర్కి వెళ్ళినప్పుడు కూడా వేర్ చేయొచ్చు. ఫొటోస్ చాలా బాగా వస్తాయి ఈ కుర్తీలో అయితే. సో ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది డౌన్కి, దానిలో ఫ్లవర్ వర్క్ వచ్చింది. సో సమ్మర్స్కి అయితే ఇలాంటి కుర్తీస్ చాలా బాగుంటాయి. నా తరపున అయితే హండ్రెడ్ పర్సెంట్ హైలీ రికమెండెడ్ ఈ కుర్తీ కూడా. యా, దీని ప్రైస్ వచ్చేసి three fifty three only. So జీన్స్తో కూడా వేర్ చేయొచ్చు, స్లాక్స్తో కూడా వేర్ చేయొచ్చు. మీకు ఏం నచ్చితే దాంతో మీరు వేర్ చేయండి. చాలా కంఫర్టబుల్ అని కూడా చెప్పొచ్చు. ఈ కుర్తీ చాలా బాగుంది. ఇది కూడా పర్పుల్ కలర్లో వచ్చింది అండ్ పర్పుల్లో వైట్ కలర్ ఫ్లవర్స్ అనమాట. మీరు కూడా చూస్తుంటారు, చాలామంది రీల్స్ చేస్తున్నారు, డాన్స్ రీల్స్ చేస్తున్నారు దీనిపైన ఈ కుర్తీ వేసుకొని. సో నేను కూడా బుక్ చేసా, ఎలా ఉంటుందని. చాలా బాగా వచ్చిందండి. ఇది కూడా హైలీ రికమెండ్ చేస్తాను మీకు. మీరు ఒకవేళ సమ్మర్కి చూస్తున్నారు ఏదైనా comfortable cotton clothes Alia cut kurtis అంటే ఇది కూడా మీకు హైలీ రికమెండ్. చూడండి, వీనెక్ వచ్చేసి అలాగే మనకి సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చింది. సో పార్టీ వేర్ కుర్తీ కూడా చెప్పొచ్చు, పార్టీస్లో కూడా మీరు ఈజీలీ వేర్ చేయొచ్చు. త్రీ ఫోర్ హ్యాండ్స్, అలాగే మనకి కోటపట్టి వర్క్ కూడా వచ్చింది, లేస్ వర్క్.
ఎక్కువగా white colour slacks plus white colour చున్నీతో వేర్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సో దీని ప్రైస్ వచ్చేసి three fifty four rupees only. So అన్ని కుర్తీసే, దేంతో కూడా నాకు బాటమ్ అండ్ దుపట్టా రాలేదు, ఓన్లీ కుర్తీసే వచ్చాయి. అండ్ చాలా తక్కువ prices, three fifty four, three seventy three only. So definitely recommend చేస్తున్నా ఇది, ఈ కుర్తీ కూడా. ఓకే ఫ్రెండ్స్, నేను I hope మీ అందరికీ వీడియో నచ్చుంటుంది. సో తొందర తొందరగా వీడియో చేస్తాను, మా పాప కొంచెం ఏడుస్తుంది కాబట్టి. కుర్తీస్ నచ్చుంటాయి. సో హైలీ రికమెండెడ్ కుర్తీస్, కావాలంటే మీరు పర్చేస్ చేయండి. చాలా అఫోర్డబుల్ చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో నేను ఇది పర్చేస్ చేశాను. అండ్ ప్రజెంట్ ఇప్పుడు కూడా చాలా తక్కువ మనీలో ఉన్నాయి. అండ్ మీషోలో ఆఫర్ కూడా నడుస్తున్నాయి, డెఫినెట్లీ పర్చేస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, I hope మీ అందరికీ కలెక్షన్ నచ్చి ఉంటుంది, నా వీడియో నచ్చి ఉంటుంది. నచ్చినట్టుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. And thank you for supporting and loving to my videos. Okay, bye, next వీడియోలో కలుద్దాం.